పెట్టలో ఒక్కొక్కటి వచ్చి 2 కేజీలు ఉంటుంది.
2 కేజీల దాకా నాటుకోళ్ళు అనేటివి క్రాస్ బ్రీడ్ తీసుకుని వస్తూ ఉంటారు అన్నగారు. కాల్ చేయవచ్చు, రావచ్చు ఇక్కడికి వస్తే సంతలో చూడొచ్చు. సో ఎన్ని తెచ్చారు ఈరోజా?
ఇలా వయసు వచ్చి 96 ఉంటుంది. 72 గుడ్లు పెడతాయి ఒక్క రోజుకి.
అవి తెచ్చారా?
సరే బాయ్.
సంతోషం అన్న. Hi friends, welcome to Mr King అండి. సో లాస్ట్ వీక్ నేను చెప్పాను ఎంఆర్ కింగ్ అనేసి. ఛానల్ పేరు యాక్చువల్లీ Mr king అనమాట. సో Mr king అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయడం కూడా Mr king అనేసి సెర్చ్ చేస్తారనేసి అనుమానంతో ఎంఆర్ కింగ్ అనేసి చెప్పాను అనమాట. సో యూట్యూబ్లో మీరు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయండి. పలికేటప్పుడు Mr king అనేసి పలకాల. సో ఇది వచ్చేసి సంత మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం. ప్రతి ఆదివారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. సంత అడ్రస్ ఒకసారి చెప్తాను, అలాగే సంత గురించి కొద్దిగా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సంత అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అండి. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. సో ప్రతి ఆదివారం రోజు ఈ సంత ఉదయాన్నే 6 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు మంచు కారణం వల్ల నేను కొద్దిగా లేట్గా వచ్చాను, 7:30 అయింది టైము. సో market మీరు మద్రాసు బస్ స్టాండ్ కూరగాయల market కాడికి వచ్చేసి చేపల market కి వెళ్ళాలంటే ఇటు లోపలికి అనమాట. ఆ దారిలో నుంచి ఇక్కడికి వస్తే ఇది సర్కిల్, 3 సర్కిల్. ఇటు రైట్ సైడ్లో వచ్చేటప్పటికి ఇది చేపల market అనమాట. సో ఈ లెఫ్ట్ సైడ్లో కొద్దిపాటి కోళ్ళు ఉంటాయి. సో మీరు రావచ్చు, బాగానే పుంజులు వస్తున్నాయి, సంక్రాంతి వచ్చింది కాబట్టి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే కోళ్ళు పుంజులు అమ్ముకోవడానికి వస్తున్నారో వీళ్ళు ఇక్కడ ట్రాఫిక్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట. అటు చూడొచ్చు, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు ఈరోజు, ఆయన లైన్ క్లియర్ చేస్తున్నారు. అయినా కానీ మనం పుంజులు అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రం కొద్దిగా లోపలికి ఉండేసి ట్రాఫిక్ లేకుండా చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ ఉండింది సంత, అక్కడి నుంచి తరిమేశారు. ఇక్కడి నుంచి తీసుకుని పోయి ఆ చివరిలో పెట్టాం, అక్కడి నుంచి తరిమేశారు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఉంది. సో ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా అలాగే మనం కూడా నీట్గా నిలబడితే ఇక్కడ ఒక అవకాశం ఉంటుంది. లేదంటే ఇక్కడ కూడా తీసేయాల్సి వస్తుంది. అది అర్థం చేసుకునేసి కోళ్ళు అమ్ముకునే వాళ్ళు వచ్చేవాళ్ళు కొద్దిగా బళ్ళు పక్కకు పెట్టుకుంటే మంచిది. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ గుడిలో ఈరోజు చాలా జనాలు ఉన్నారు. అలాగే గుడిలో చాలా జనాలు ఉన్నారు. దీనికి సంబంధించిన బళ్ళు చూడొచ్చు మీరు ట్రాఫిక్. అలాగే ఇక్కడ చూడొచ్చు బళ్ళు ఇలా రోడ్డుకి అడ్డంగా నిలబడిపోతున్నారు అనమాట. వీళ్ళందరూ కొద్దిగా దూరంగా ఉంటే చాలా మంచిది. ఇంకా లోపలికి వెళ్దాం మనం, వెళ్ళేసి మొత్తం చూసుకుని రావడానికి ట్రై చేద్దాం మనం. సో బ్రదర్ ఇక్కడ ఏదో పిలిచాడు, సేమ్యాలు ఏదో ఉన్నాయనేసి ఒకసారి వెళ్ళి చూసుకుని వద్దాం. సో పాల సేమ్యా అంట, ఇది వచ్చేసి పాలల్లో వేసుకొని తినేది. సో ప్రతి ఆదివారం ఇక్కడ నేను వస్తానన్నా, ఇది కూడా చూపి ఒకసారి అనేసి చెప్పారు బ్రదర్. సో నెల్లూరు చేపల market దగ్గర మనకు మెయిన్ రోడ్లోనే ఉంది. సో ఎలా బ్రదర్, కేజీలా లేదంటే ఎలాగా ఇది?
పీసులాగా 100కి 30 పీసులు.
100కు 30 పీసులు, 100కు 30 పీసులు అంటే పాల సేమ్యాలు. సో ఇది నేను షార్ట్ వీడియో కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. కోళ్ళ సంతకాడ ప్రతి ఆదివారం ఇక్కడే ఉంటాడు అతను. బ్రదర్ని కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. Okay brother. So ఇంకా వెళదాం, అక్కడ ట్రాఫిక్ కొద్దిగా ఎక్కువ ఉంది, మనం కూడా వెళ్ళి క్లియర్ చేసి తర్వాత వీడియో తీసుకోవడానికి స్టార్ట్ చేద్దాం మనం.
సంక్రాంతి వస్తుంది కాబట్టి పుంజులన్నీ బయటకు వచ్చినాయి, చాలానే వస్తున్నాయి. ఇది వచ్చేటప్పటికి మనకి కక్కిర ఒక 23 అనేది ఎత్తు ఉంటుంది. కక్కిర లైట్ వెయిట్లో హైట్ బాగానే కనిపిస్తా ఉంది. ఏం చెప్పినారు నా ఇది? 6000, 6000 అనేది ధర చెప్పినారండి. 6000 కా దామ్ ఇస్కా ఆస్కింగ్ ప్రైస్. 6000 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశాలు ఉంటాయి. సో నాకు ఇక్కడ తిరగడానికి స్థలం లేదు, అందుకనేసి ఇలా తీస్తున్నమాట. సో డేగా, కాకి డేగా వచ్చేటప్పటికి ఇది కూడా 22 ఉంటుందనా? ఎత్తు 22 ఉంటుందా? 22 ఎత్తు ఉంది డేగా. వయసు ఉండొచ్చు, 1.5 సంవత్సరం అట్లా ఉండొచ్చు. ఎంత చెప్పినారనా? 4000, 4000 కా దామ్ హై ఇస్కా, 4000 కా దామ్ బతారే. అసలు నాకు నిలబడడానికి స్థలం లేదనమాట, అందుకనేసి వీడియోలు తీయాల్సి వస్తుంది. సో ఇది వచ్చేసి కాకి నెమిల్లోకి వస్తుంది. ఇది కూడా ఒక 1 ఇయర్ పైన అటు ఉంటుంది వయసు వచ్చేసి. కాకి నెమిలి, ఇది కూడా 22 23 లోపల ఉంటుంది హైట్ వచ్చేటప్పటికి. ఇది ఎలా చెప్పినారనా? 6000, 6000 అనేది దీని ప్రైస్ చెప్పినారు. నెంబర్ చెప్తారేమో కనుక్కుంటాను. 6000 కా దామ్ హై భాయ్. మూడు పుంజులే అన్న? డేగా కూడా మందేనా? సో డేగా ఇటు వదులుతారన్నా కొద్దిగా. నెంబర్ ఏమైనా చెప్తారనా? చెప్పండి. 7093206672. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపించే ఈ మూడు పుంజులు. సో కక్కిరా, ఇంకొకటి డేగా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఈ డేగా కూడా బ్రదర్దేనండి. ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్పారో ఆ అన్నదే డేగా కూడా. సో ఇది 5000 అనేది చెప్పినారండి. 5000 దీని ధర వచ్చేసి. పుంజు మాత్రం చాలా బాగా కనిపిస్తా ఉంది. ఇది మొద్దు జుట్టు చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. 5000, బొద్దుగా ఉంది పుంజు కూడా, లావుగా ఉంది. సో కాంటాక్ట్ చేయవచ్చు మీరు. సో ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుంది. కొద్దిగా నిలబడే వాళ్ళు కొద్దిగా సైడ్కి వచ్చి నిలబడితే చాలా మంచిదండి. సో ఈ రెండు పుంజులు ఉన్నాయి అన్నగారు, ఆ రెండు అడుగుదాం. ఇది నెమిల్లోకి వస్తుందా కక్కిరలోకి వస్తుంది? నెమిల్లోకి వస్తుందా? సో ఎంత చెప్పినారునా? ఎంత చెప్పినారు? 6000, 4. సో 4000 కా దామ్ బతారే భయ్ ఇస్కా. 4000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. 4000 కా దామ్ నెమిలి బతారే. ఇంకొకటి ఇది తెల్ల నెమిలి వస్తుందా అబ్రాస్కి వస్తుందా? అది అబ్రాస్. సో అది కూడా లైట్గా ఉంది, హెవీ వెయిట్ లేదు. ఒక్క సెకండ్. సో ఇది కూడా 4000 అనేది చెప్తున్నారండి. అబ్రాస్లోకి వస్తుంది, లైట్ వెయిట్తో బాగుంది పుంజు వచ్చేటప్పటికి. 4000 రూపీస్ ఆస్కింగ్ ప్రైస్. కొద్దిగా చిలక ముక్కు కనిపిస్తుంది దానికి, బాగుంది. నెంబర్ ఏమైనా చెప్తారా వద్దనా? 9912303726. ఈ నెంబర్కి కాల్ చేయండి. రెండు పుంజులు కావాలంటే ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. ఏం నెమిలినా? వరగల్ నెమిలియా? సో ఇది కూడా హైట్ ఒక 23 ఉంటుందనా?
ఏం చెప్పినారు నా ఇది? 4000, 4000 का दाम है भाई इसका, 4000 का दाम बता रहे। లైట్ వెయిట్ पे मुर्गा కాఫీ అచ్చా है. ఇక్కడ ఒకటి ఉంది బ్రదర్ the పుంజు. స్టార్టింగ్ లో ఏదైతే నెంబర్ చెప్పారో ఆ నెంబర్ కి సంబంధించినటివి ఇవి. ఈ 6 వస్తాయి ఇక్కడికి. ఇది ఎవరిదో మళ్ళా
6000. 6000.
6000? 6000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. 6000 దీని ధర వచ్చేటప్పటికి 6000 అనేది చెప్తా ఉన్నారు. సో పోతే ఇక్కడ ఒక డేగా ఉంది. ఇందా ఏం బిడ్డా, ఏం పేరు నీదా?
సూర్య.
సూర్య. సో ఇది నెమలి పుంజు ఎంత ఇది?
నెమలి 4.5.
4,500, 4500 ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి నెమిలిక 4500 అనేది చెప్తున్నారు. ఈ డేగా రసంగి, ఇదా రసంగి.
రసంగి.
ఇది ఎంత చెప్తున్నావా?
3.5.
3,500. ఎత్తు 22 ఉంటుందా? సో ఇది 4.5, ఇది 3.5. నెమిలి 3.5, రసంగి 4,500 అండి. 4500 రసంగి. ఇది వచ్చేసి 3500 చెప్తున్నారు. సూర్య బాయ్ నెంబర్ చెప్పు బాయ్.
ఇన్నిది
అతన్నే తీస్తున్నా. నెంబర్ చెప్పు.
63 01 777 017 017.
6301 777 017. కాల్ చేసి సూర్యబాయ్ అనాలా, అప్పుడు మాత్రమే పుంజు, లేదంటే లేదు. మంచిది, కలుద్దాం అంటున్నా. సో ట్రాఫిక్ చూడొచ్చు మీరు ఎంతవరకు నిలబడిపోయిందో. ట్రాఫిక్ అనేది ఎక్కువ అవుతుంది. కొద్దిగా మన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కొద్దిగా దూరం నిలబడాలా. అలాగే ఈరోజు ఆ స్తంభం దగ్గర కొన్ని బళ్ళు ఆపేస్తున్నారు, అది అక్కడ ఆపకూడదు మెయిన్ రోడ్లో. సో ఆల్రెడీ ఒక ఆయన ట్రాఫిక్ పోలీస్ తిరుగుతా ఉన్నాడు, క్లీన్ చేస్తా ఉన్నారు. అయినా కానీ మన వంతుగా మనం కొద్దిగా బెటర్గా ఉంటే మంచిది. సో ఎర్ర నెమిల్లోకి వస్తుందా ఇది? కోడి నెమిల్లోకి వస్తుంది. సో ఒక 22 ఉంటుందా, 23 ఉంటుందా? 23. ఏం చెప్పినారన్నా?
4.5 వేలు చెప్తున్నాను.
4,500, 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ అండి. 4500 అనేది దీని బేరం చెప్తా ఉన్నారు. సో బ్రదర్ నెంబర్ చెప్తారంట, ఆ నెంబర్ కాల్ చేయండి, వీలైతే ట్రాన్స్పోర్ట్ పంపిస్తానంటున్నారు. చెప్పండి. 9014281638. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా అరవలేను, మైక్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇంకా మైక్ పెట్టాల్సిందే. సో ఇక్కడైతే పుంజులు ఉన్నాయి, ఇది వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు. 3 పుంజులు ఉన్నాయి, ఇవి వెతుకుతా ఉన్నారు, ఎవరు దగ్గర లేదు. ఇలాంటి పుంజులు కూడా ఉన్నాయి అనేసి చూపిద్దాం. అలాగే ఇక్కడ కూడా ఒక పుంజు ఉంది. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరనమాట. ఈ 2 పుంజులకు సంబంధించిన వాళ్ళు కనిపించటం లేదు. సో market స్టార్టింగ్ లోనే ఉన్నాం మనం, ముందుకు పోలేదు ఇంకా.
ఇక్కడ మెయిన్ ట్రాఫిక్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ కొన్ని బైక్స్ ఆ పోల్ దగ్గర బైక్స్ పార్క్ చేసేస్తున్నారు. అలాగే ఆ కార్నర్లో కొద్దిగా chicken అంగళ్ళు ఉన్నాయి, బళ్ళు వాళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళే. సో ఇటు పక్క కొన్ని బైక్స్ పెట్టేస్తున్నారు. సో ఈ కార్నర్ తిరిగేటప్పుడు ఏంటంటే ఇక్కడంతా కోళ్ళు ఉన్నాయి, జనాలు ఉన్నారు, దీనివల్ల ట్రాఫిక్ అయిపోయింది. మెయిన్గా అదే, అక్కడ బైక్స్ కనుక లేకపోయి ఉంటే కొద్దిగా దూరం నుంచి తిరిగేటివి బళ్ళు. పర్లాలోకి వస్తుందా ఇది? సో పర్లాలోకి వస్తుందండి. డేగా వచ్చేటప్పటికి ధర వచ్చేసి 4000గా చెప్పినారు. బేరం వచ్చేసి 4000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈయన నెంబర్ కూడా నేను పెడతాను, మీరు కాల్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు ఆయన. సో డేగా ఒకటి ఉంది. సో ఇది చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఏజ్ ఉంటుందనా? 1.5 సంవత్సరం ఉంటుందా? సంవత్సరం వయసు ఉంది డేగా వచ్చేటప్పటికి. ఇది ఎలా చెప్పినారనా? 4500. 3 23 ఉంటుందన్నా? 23 ఎత్తు ఉంటుంది. 4500 అనేది asking price, 1 year age. So ఫైనల్గా ఇంకో కాకి డేగలోకి వస్తుందా ఇది? కాకి డేగలోకి వస్తుంది. ఇది కూడా 1.5 ఇయర్ అట్లా ఏజ్ ఉంటుంది. ఎంత చెప్పినారన్నా?
4500.
4500, 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఇది కూడా. సో అన్నగారి నెంబర్ చెప్తాను నేను, మీరు కాల్ చేయండి. అన్న దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా అందుబాటులో ఉంది. సో ఈ మూడు పుంజులు నెంబర్ చెప్పండి అన్న. 9030042004. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అందుబాటులో ఉందండి. 4000, 4500 అనేది ధర చెప్తున్నారు. ట్రాఫిక్ వల్ల ఒక దగ్గర నిలబడేసి ఒక పుంజును అడగలేకపోతున్నాను. చాలా ట్రాఫిక్ అయిపోయింది ఈరోజు మార్కెట్లో. వీడియో కూడా సరిగ్గా రాదు. సో చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. దీనివల్ల ఏంటంటే ఒక పుంజు దగ్గర నిలబడేసి ఒక నిమిషం మాట్లాడలేకపోతున్నాం అనమాట. అంత ట్రాఫిక్ ఉంది ఈరోజు.
ఇప్పుడు మళ్ళా 2800, 3000.
సో డేగాలోకి వస్తుందండి.
రేటు చెప్పిన రేటు చెప్పా, అసలు రేటు చెప్పలే వాళ్ళకి.
సో డేగాలోకి వస్తుంది. దీని ధర వచ్చేటప్పటికి బేరం పుంజు వచ్చేటప్పటికి పుంజే ఇది, పట్టా కాదు, సేతువలోకి వస్తుంది.
ఓ ఎలా 3000 ఇచ్చి తీసుకోపోతా.
ఎత్తు ఒక 23 దాకా ఉండొచ్చు. వయసు కూడా ఒక 1 ఇయర్ పైన ఉంటుందా? 1 ఇయర్ పైన ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది? 4000 అనేది ధర చెప్పినారండి. 4000 బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో డేగా వచ్చేసి 3000 అనేది బేరం చెప్తున్నారు. డేగా వచ్చేసి 3000 బేరం చెప్తున్నారు. బేరాలు జరుగుతున్నాయి. ఎంతకి? 2800 అడిగింది ఆయన. 2800 అడిగారు. ఇప్పుడు దాకా ఒక వ్యక్తి ఇవ్వలేదు. ఇచ్చే ధర చెప్పాడు ఆయన 3000 అనేసి. సో దీన్ని కూడా తీసుకోవచ్చునా? కొద్ది పక్క డేగాలోకి వస్తుందండి. 4000, 4000 అనేది ఎంత? 4000 కదా. 4000 అనేది ధర చెప్తున్నారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో మార్కెట్లో అయితే పుంజులు చాలా బాగానే వచ్చున్నాయి. మనకే వీడియో తీసుకోవడం కుదరటం లేదు. 4000 రూపీస్ దీని ధర. నెమలి కూడా మందే అన్న. అది ఎంత చెప్పినారన్నా?
3000.
నెమిలి కూడా 3000 అనేది ధర చెప్తున్నారు. నెమిలి షార్ట్గా లైట్ వెయిట్లో బాగుంది. ఇది 1 ఇయర్ లేదా లోపలే ఉంటుంది వయసు వచ్చేసి. సో 3000 అనేది దీని ధర కూడా చెప్తా ఉన్నారు. సో పుంజులు చాలానే వచ్చున్నాయండి ఈరోజు, మనకే వీడియోలు తీసుకోవడం కుదరటం లేదన్నమాట. పుంజులు అయితే వచ్చున్నాయి. సో ఇంకా అటు లోపలికి వెళ్ళాలి, అసలు పోలేదు లోపలికి. అటు పక్క నిలబడేసి వీడియో తీసే అవకాశం ఎక్కడా కనిపించటంలా. ఆ బోర్డు కాడి నుంచి ఇక్కడ దాకా ఎక్కడా నిలబడే అవకాశం కనిపించడం లేదు. ఇక్కడ కొన్ని పుంజులు ఉన్నాయి, కొన్ని కొని ఉన్నారు, వెళ్ళి అడుగుదాం ఒకసారి. సో ఇది వచ్చేసి నెమిలిలోకి వస్తుందండి, తెల్ల నెమిలి. పుంజు వచ్చేసి ఒక 22-23 ఎత్తు ఉండొచ్చు. పర్లాలకు వస్తుంది అది, పర్లాలో వస్తుందా? So short nose. ఎంత చెప్పినారన్నా? 4000. నాలుగా ఆరా? 4000. 4000 కా దామ్ బతారే బస్కా, 4000 కా దామ్ బతారే. 4000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇంకా అటు పైన పుంజులు ఉన్నాయి, అవి కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో ఇక్కడ కూడా పుంజులు ఉన్నాయండి, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలా. ఇక్కడ కక్కిర ఒకటి కనిపిస్తా ఉంది, అక్కడ ఒక కోట్ డేగా ఉంది. సో ఫస్ట్ పుంజులు చూపిస్తాను, దాని తర్వాత దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మాట్లాడడానికి ట్రై చేద్దాం. కక్కిర ఒకటి ఉంది. సంక్రాంతి వస్తుంది, పుంజులు అన్ని బయటకు వస్తా ఉన్నాయి, పెద్ద పెద్ద పుంజులు అన్ని. సో ఇది వచ్చేసి డేగలోకి వస్తుంది, కోట్ డేగలోకి వస్తుంది. ఇది ఒకటి ఉంది. అక్కడ కూడా ఒక 4 ఉన్నాయి, అన్ని చూపిస్తాను. సో ఇక్కడ ఒక 4 పుంజులు అనేవి ఉన్నాయన్నమాట. సో ఇది కూర్చొని ఉండిపోయింది. ఇది ఎవరిది? ఓ ఎవరినా? ఇదే మనమేనా? కొన్నారా అమ్ముతున్నారనా?
ఉన్నాయా ALIKHAN బాయ్? అమ్మే బాయ్, ఇదిగో తీసుకో విడికాయలు పుంజు.
ఇది కూడానా? ఈ పైన ఉండేది ఎవరునా?
మందే 2.5 చెప్పా, 2000కి ఇచ్చేస్తా.
అచ్చా, ఏది అది? 2,500 చెప్పి 2000కి ఇచ్చేస్తారంట. 2500 ఆస్కింగ్ ప్రైస్, 2000కి ఇచ్చేస్తారంట. ఇదేనా?
మొబైల్ నెంబర్ ఏమైనా చెప్పమంటావా?
అన్నీ చెప్దాం. ఇది ఎంత చెప్పినారనా?
అది సేల్ అయిపోయింది.
ఎంతకి ఇచ్చారనా ఇది?
3000.
3000కి. 3000 రూపాయలు బిక్చుకి 50. 3000 మీద ఇది అమ్ముడిపోయిందంట. ఇది విడికాళ్ళదన్నా.
అవునులే,
సో వయసు ఎంత ఉండొచ్చునా ఇది?
సంవత్సరం పట్ట.
సంవత్సరం పట్టా దీని వయసు వచ్చేటప్పటికి ఎంత చెప్పినారనా ఇది?
6.5 చెప్పుకుని 6000కి ఇచ్చేస్తా.
6,500 చెప్పి 6000కి ఇచ్చేస్తారు.
6000కి ఇచ్చేస్తా.
సో అంతేనా? అది చూపిస్తారా? ఇది కూడా విడికాళ్ళదనా?
విడికాయలు.
ఇది ఎంత చెప్పినారనా?
ఇది కూడా 6.5 చెప్పుకుని 6000.
6,500 చెప్పి 6000కి ఇస్తానంటున్నారు. Aseel పుంజు 6,500 చెప్పి 6000కి ఇస్తానంటున్నారు. 6000 కా ఫైనల్ దామ్ అయిపోయి. పట్టుకోండి. ఇంకా నెంబర్ చెప్పండి అన్న.
970
నెంబర్ వచ్చేసింది 970 1654 032.
1654 032 32.
సో ఈ నెంబర్కి కాల్ చేయండి, ఆయన మీకు ట్రాన్స్పోర్ట్ అవన్నీ పంపిస్తారనమాట. సో ఇప్పుడు మీరు చూసిన 4 పుంజులు అన్నగారివి, 2 విడికాళ్ళవి, ఒకటి డేగా 2000ది, ఆ 3 పుంజులు. సో వీడియో ఇక్కడికి ఆపుదాం, మళ్ళీ ఇంకో వీడియో తీద్దాం అంటే చాలా పెద్దది అయిపోతుంది వీడియో.